Hi friends, welcome to my channel. ఈరోజు అయితే చూడండి, ఈరోజు మూడో రోజు అనమాట. పసుపు పసుపు అయితే అయినాయి. మళ్ళీ బెడ్షీట్లు మొత్తం అయితే మళ్ళీ అయితే ఉతికేసుకుంటున్నా.
హలో ఫ్రెండ్స్.
ఈరోజు అయితే వచ్చి ఇంకా నిద్ర కూడా లేదు మధ్యాహ్నం, ఇంకా పనే పని సరిపోయింది అనమాట. బెడ్షీట్లు ఎన్ని ఉన్నాయో అన్ని గానం అయితే మొత్తం అయితే ఉతికేసుకున్నాం. ఇంకా డాబా మీద అయితే వేసిన, ఏం చేయాలంటే ఎండ అయితే వెళ్ళింది. అట్లనే ఈరోజు పది కిలోల సర్ఫ్ ప్యాకెట్ అయితే ఆర్డర్ అయితే చేయించుకున్నాం మా మేడం తోటి. అట్లనే ఇవి కిచిడి కోసం అంట బియ్యం, ఇవి పిల్లల కోసం అయితే ఆర్డర్ అయితే చేసింది. చూడండి, శనగపప్పు, పెసరపప్పు, కిచిడి బియ్యం. కిచిడి బియ్యం కూడా ఉంటాయి అనుకుంటాం కదా, నాకు కూడా తెలియదు, ఇప్పుడే చూస్తున్నా. ఇంక బియ్యం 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 అయితే ఉదయ్ ఓపెన్ చేసిండు, చూసేయండి. మూడు గ్లాసులు అయితే బియ్యం వేసినాం. ఒక చిన్న కప్పు శనగపప్పు, చిన్న కప్పు పెసరపప్పు అయితే వేసుకున్నాం. ఇంక ఈరోజు అయితే నేనైతే కిచిడి చేయబోతున్నా మూడో రోజు. నా వీడియోస్ నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఇంట్లో నవరాత్రుల పూజ ఎలా అవుతుందో కామెంట్ అయితే పెట్టండి. మా ఇంట్లో అయితే అమ్మవారి దయ వల్ల మంచిగా అయితే పూజ అయితే అవుతుంది, మంచిగా అయితే అవుతుంది. ఇంకా రేపు రేపు అయితే మళ్ళీ మా చెల్లె వాళ్ళు మా మమ్మీ వాళ్ళ ఇంటికాడ తింటారు అనమాట. ఇవాళ ఒక్కరోజే మళ్ళీ ఇక్కడ సద్ది అయినా టిఫిన్ అయినా. అట్లనే సేమియా చి కేసరి కోసం అయితే ఇంకా ఉప్మా అయితే వేయించుతున్నా, ఉప్మా అయితే వేయించుకుంటున్నా. ఉప్మా వేయించి చేసుకుంటే బాగుంటుంది. నేనైతే ఒకసారి వేయించి అయితే పెట్టుకుంటున్నా. అట్లనే ఈరోజు చక్కెర డబ్బా కూడా మొత్తం అయితే ఖాళీ చేసిన. ఇంకా అందులో అయితే ఇంక బియ్యం పోయాలన్నమాట. దానికైతే కిచిడి అయితే ఉడకబెట్టిన, ఇంక ఇటైతే రవ్వ అయితే వేయించుకొని అయితే పక్కన పెట్టుకున్నా. ఇంక ఈ కిచిడి కూడా అయిపోతుంది. ఈ రవ్వకైతే చూడండి, కేసరికైతే ఫస్ట్ అయితే ఇంక ఇదే కడాయిలో మళ్ళీ వాటర్ అయితే పోసుకొని జరంత నెయ్యి వేసుకొని నాలుగు ఇలాచి చేసి మా వాళ్ళకైతే మస్తు నచ్చింది. ఇంక ఈరోజు అయితే మళ్ళీ నెక్స్ట్ డే అయితే అమ్మ వాళ్ళ ఇంటికాడ తింటారు కదా, మళ్ళీ ఐదో రోజు అయితే మళ్ళీ మా ఇంట్లోకి వస్తారు తిన్నీకే. మళ్ళీ వీళ్ళకి ఇదే చేసి పెడతా. వీళ్ళకి పొద్దున సాయంత్రం చేయాలంటే ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఉత్తప్పుడైతే అన్నీ గుర్తొస్తాయి కానీ ఇలాంటివి అయితే ఏం గుర్తురావబ్బా. ఈరోజైతే మా ఇంట్లో అయితే వేడి వేడి కిచిడి అనమాట. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇంకా అట్లనే కిచిడి అయితే చేసేసిన, కేసరి చేసిన, మొత్తానికి అయితే అయిపోయింది. చెల్లి అయితే పూజ అయితే చేసింది. కాసుల పేరు ఎట్లుందో కామెంట్ అయితే పెట్టండి. నా కాసుల పేరు ముత్యాలండ అంటే ఇంకా మేము వేసుకోలే, అవి కొత్త అనమాట. కొత్తయే తీసి ఫస్ట్ కొని అమ్మవారికి వేసినాం. కాసుల పేరు ఒకటి, ముత్యాల హారం ఒకటి. ముత్యాల హారం అయితే కలశానికి వేసినాం, కాసుల పేరు అయితే అమ్మవారికి అయితే వేసినాం. ఇంకా గాజుల దండ అయితే తెలియంది ఏముంది, లక్ష్మీ అమ్మవారికి వేస్తా కదా నేను. ఇంకా అదే కా అదే గాజుల దండ అయితే అమ్మవారికి కూడా అయితే వేసినాం. మా చెల్లి అయితే ఇంకా హారతి అయితే ఇస్తుంది. మేము కొంచెం సేపు పాటలు పాడుకున్నాం మంచిగా అయితే. అమ్మవారి పూజ అయితే చేస్తున్నాం, మాకు వచ్చినంత చేస్తున్నాం. పెద్ద పెద్ద మంత్రాలు ఏం కాకుండా మాకు రాని మంత్రాలు అయితే ఫోన్లలో పెట్టుకుంటున్నాం. ఇప్పుడు అందరికైతే ఫోన్లు అయితే వచ్చినాయి కదా.
పిల్ల భక్తికి అయితే అందరూ మురిసిపోతున్నాం అనమాట. ఈసారి అయితే భక్తికి పూజలు అయితే గట్టిగా అయితే చేసింది. అట్లనే ఉదయశు కూడా మంచి దీక్ష అయితే చేస్తుర్రు. భోజనానికైనా దేనికైతే దేనికైనా ఆగుతుర్రు అనమాట. ఇంకా వీళ్ళతో పాటు గుంపులో గోవింద అన్నట్టుగా యామిని కూడా కూడింది. వీళ్ళకి ఏది పెడితే యామినికి అది పెట్టాలని ఆయన, పెట్టకపోతే ఇంక ఏడ్చిద్ది అనమాట. అంటే అప్పుడు కూడా ఆమెకు కూడా ఇస్తారు ఆకుల్ని. ఈ రోజైతే వీళ్ళకైతే పెట్టేస్తున్నా కేసరా, కిచిడి అండ్ ఒక్కొక్క పండు అయితే పెట్టిన అనమాట. అటు పండు ఏదో ఒక పండు అయితే రోజు అయితే మనకు ఉన్నంతలో కొద్దిగానే పెట్టాలి. చూసిర్రా మా ఇంట్లో పరిస్థితి ఎంత చిన్నగా ఉందో, ఇంకా దాంట్లోనే గడుపుతున్నాం అనమాట. ఇంక ఎట్లనో అట్లా గడపాలి కదా. మనకు పెద్ద పెద్దవి కావాలంటే వీళ్ళు కూడా పెద్దగా అయితే కావాలా. ఏదో అమ్మవారి దయ వల్ల అట్లా నడిపిస్తున్నాం ఇంటి బండి అన్ని బండ్లు. కిచిడి అయితే వీళ్ళ సూపర్ నచ్చింది నాన్న. కిచిడి ఇంకా అట్లనే కేసర ఇవైతే మంచిగా నచ్చినాయి వీళ్ళకి. మళ్ళా దీక్ష తీసి దీక్ష దీక్ష అయిపోయే కల్లా మళ్ళీ ఒకసారి అయితే చేస్తాను నేను. ఇక్కడ అమ్మవారికి అయితే పూజ అయితే అయిపోయింది. ఇంక ఇదైతే నాలుగో రోజు అనమాట. అది ఇప్పుడు చెల్లె చేసింది అయితే మూడో రోజు, ఇదైతే నాలుగో రోజు. యశుకైతే పసుపు అయితే పూస్తున్నా. ఇప్పుడైతే ఇంకా మాలే కదా, మాల కాబట్టి అమ్మవారిని వాళ్ళల్లా చూసుకోవాలి కాబట్టి కాళ్ళకైతే పసుపు అయితే పూస్తున్నాం, పసుపు పూస్తున్నాం. ఇంకా అందరూ అయితే పారాని గుర్తురు, మేమైతే ఏం పూయట్లేదు అనమాట. మేము నార్మల్గానే మామూలు పసుపు పూసేసి వదిలిపెడుతున్నాం. ఇక్కడ ఏదో సోది చెప్తున్నా అనుకుంటారు కదా. ఇంక ఇదైతే hi friends, welcome to my channel అనేసి నేనైతే వాయిస్ అయితే ఇచ్చిన, కానీ ఆ వాయిస్ అయితే రాలేదు.
మూడో రోజు నాలుగో రోజు ఇప్పుడు వీడియో కలిపి పెడుతున్నాను అనమాట. ఫస్ట్ టైం అయితే ఒకటో రోజు, మొదటి రోజు, రెండో రోజు పెట్టిన. ఇప్పుడైతే మూడో రోజు నాలుగో రోజు పెడుతున్నా. ఏ రోజుకి డే అండ్ డే పెట్టనిక కూడా కావట్లేదు. కిచిడి అయితే చూడండి ఎట్లయిందో ఉడికినాక. ఇంకెళ్ళైతే రవ్వ అయితే వేయించిన. కిచిడీకి అయితే తాలింపు అయితే వేస్తున్నా చూడండి. చిన్న దాంట్లో అయితే జరంత ఆయిల్ తీసుకొని నెయ్యి తీసుకొని పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఇంకా అంతే, కొంచెం ఇంగువ, కొద్దిగా కరివేపాకు, అంత సింపుల్గా ఏం లేదు అంత హెవీగా అయితే. ఇంకా తీసా కిచిడీలో వేస్తే అయిపోతుంది అనమాట. జరంత ఉప్పు వేసుకొని దాంట్లో ఉప్పు అయితే వేసుకొని ముందే కలుపుకోవాలా. తర్వాతకి అయితే గంట పట్టుకొని దాన్ని అటు ఇటు అయితే కొంచెం మెత్తగా అయితే చేసిన, మెత్తగా అయితే అయిపోయింది. అవి కిచిడీకి సంబంధించినవి కదా బియ్యం, సూపర్ అవుతుంది. ఇంకా నెయ్యి కూడా కిచిడీ మా చెల్లె కలుపుతుంది చూడండి, ఎంత ఇబ్బందిగా ఇట్లా చేస్తుందో. దానికి కలుపునిక అయితే రావట్లేదు. మళ్ళీ నేను చూపించిన చూపించినట్టయితే కలుపుతుంది. వీడియో అయితే నేను తీస్తున్నా, ఇందాకైతే భవానీ తీసింది. మేమిద్దరమే వీడియో తీసుకుంటా వంటలు చేసే పని మీద ఉన్నాం. శీలత అయితే పూజ చేసే పని మీద ఉంది. ఇంకా పూజ చేసుడు ఏమో కానీ ఇంకా మమ్మల్ని ముప్పు తిప్పలు పెడుతుంది నాయన. పువ్వులు గుంజ, ఈ గుంజ, ఈ గుంజ, గంట చేస్తుంది, రెండు గంటలు చేస్తుంది. ఇంకా పెద్ద పూజ అయితే ఇంకా పొద్దాకిద్దే పొద్దు ఊకిద్ది అనుకోండి. ఇంకా కేసరి అయితే అయిపోయింది. మంచిగా అయితే కలుపుకోవాలి దాన్ని. కొద్దిగా ఇస్లాంతిగా ఉన్న దాంట్లో తీసుకోవాలా. చూడండి ఇంకా జుట్టు ఎదురపోసుకొని తిరుగుతూనే ఉంది ఇంట్లో. రెడీ అయిపోయింది వేడి వేడి కిచిడి, వేడి వేడి హల్వా. అమ్మవారికి అయితే నైవేద్యం అయితే పెడుతున్నాను. అన్నీ అయితే ఖాళీ చేసుకున్నా. ఇంక ఇవన్నీ పడుడేమో కానీ దోలు తీరుతుంది అనమాట పనికైతే. హెల్ప్ చేస్తుందేమో భవాని అంటే ఇంక భవాని అయితే ఒక రోజు చేసి రెండో రోజు అయితే ఇంక పక్కకు కూర్చుంది. ఆమె అయితే ఇంక అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంది. ఇంక మీకు అర్థమైపోయిన ఇంకా మేమేమో ఇక్కడనే ఉన్నాం అనమాట. పొద్దుగాల దానం, సాయంత్రం దానం, పని.